Hello friends, welcome back to SS home kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చేసే రెసిపీ వచ్చేసి మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కాకరకాయ. మంత్లో ఒక్కసారైనా కాకరకాయ తినాలి. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా నేను చేసి చూపిస్తాను. ఇలా ట్రై చేయండి, చేదు లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక కాకరకాయ వేసేసుకుందాం. నేనైతే కాకరకాయని రౌండ్గా కోసేసుకున్నాను. అది ఆప్షనల్, ఎలాగైనా కాకరకాయని పోసేసుకోవచ్చు. కాకరకాయ మంచిగా వేగాలి ఆయిల్లో, డీప్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసేసుకోవాలి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కొంతసేపు మగ్గనివ్వాలి, మూత పెట్టేసుకుందాం. ఈ కాకరకాయ మగ్గడానికి ఒక 10-15 మినిట్స్ అలా పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడనివ్వకుండా. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాం. పసుపు అండ్ సాల్ట్ వేసేసుకొని కలుపుకుందాం. మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకుందాం. ఉప్పు పసుపుని మంచిగా నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి కాకరకాయని, మంచిగా బ్రౌనిష్ వచ్చేదాకా. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకేదైనా రెసిపీ కోసం నాకు కామెంట్ చేయండి. ఏదైనా రెసిపీ కావాలంటే నేను చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
అలా మూత పెట్టేసుకొని మగ్గనిస్తూ ఉండాలి. కాకరకాయని మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? కాకరకాయ వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఒక 15 మినిట్స్ అయినా అట్లా పడుతుంది. 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి కాకరకాయ. చేదు ఈ మనం ఫ్రై చేసే దాంట్లోనే చేదు పోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అలా మగ్గనిస్తూ ఉండాలి కాకరకాయని. ఇప్పుడు మనము ఆనియన్ ఒకటి తీసుకుంటున్నాను. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం అది. నేనైతే వేస్తున్నాను. ఇది వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. మేము కాకరకాయ చేస్తే అసలు ఉండదు, అయిపోతుంది. అంటే ఎక్కువ చేయట్లేదు నేను, అందుకే నేను ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ కోసి పక్కకు పెట్టేసుకుందాం. చిన్నగా తరుక్కోవాలి ఆనియన్స్. ఇప్పుడు లిడ్ తీసేసి మనం వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని తీసి పక్కకు పెట్టేసుకుందాం. వేయించుకునే పక్కకు తీసేసుకోవాలి ఒక ప్లేట్లో. ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. మంచిగా ఇలా బ్రౌన్ కలర్ రావాలి కాకరకాయ.
ఇప్పుడు అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. బాగా ఆనియన్స్ బాగా మగ్గేదాకా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం వెల్లుల్లి కారం, లైట్గా కారం వేసుకొని 2-3 ఎల్లిపాయలు వేసుకొని దంచేసుకొని వేసేసుకోవాలి. అట్లా వేస్తే టేస్ట్ వస్తుంది. కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి.
కొంతసేపు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు తీసేసుకొని మనం వేయించుకున్న కాకరకాయలు వేసి కలుపుకోవాలి. మనం వేసిన కాకరకాయల్ని ఫ్రై అలా మంచిగా కలిసేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను కారం అయితే. ఎవరి టేస్ట్ తగ్గట్టు వారు వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి 2.5 స్పూన్స్ వేస్తున్నాం. ఇప్పుడు మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకుందాం. ముక్కలకి మంచిగా పట్టాలి కారము. ఉప్పు వేసుకోవాలి, 2 స్పూన్స్ ఉప్పు. ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి, ముక్కలకి బాగా పట్టేటట్టు కారము. కానీ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసేసుకోవాలి, లేకపోతే హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మాడిపోనివ్వకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేగనివ్వాలి మంచిగా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం సేపు మగ్గిన తర్వాత తీసేసుకొని ధనియాల పౌడరు, నేను ధనియాల పొడి ఒకటే వేస్తున్నానండి. మసాలా కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. ఓన్లీ నేను ధనియాల పొడి వేస్తున్నాను. మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి.
ఇలా చేస్తే చేదు ఉండదు. ఎవరైనా తినని వాళ్ళు కూడా తినొచ్చు మంచిగా ఇష్టంగా. ఫీవర్ వచ్చిన వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే నోటికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకుందాం, మగ్గనివ్వాలి కదా కారము అవన్నీ. ఓకే, మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe my channel. Thank you all.